హలో ఎవ్రీవాన్, ఎప్పుడైనా మీరు టమాటో రైస్లో ఆలు వేసి చూసారా? అయితే ఒక్కసారి ఇలా టమాటో రైస్లో ఆలు వేసి చూడండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. పిల్లలకైనా మీ ఆయనకైనా బాక్స్ కట్టారనుకోండి, ఒక్క మెతుకు కూడా మిగలదు, అంత ఇష్టపడి తింటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా తయారు చేసుకోవాలో ఈ tomato rice. పదండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోని బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ బాస్మతి రైస్ కూడా యూజ్ చేయొచ్చండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్తో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అంటే రెండు గ్లాసులు వేసుకోకూడదు, కొంచెం తక్కువ అనమాట. మీరు వీడియోలో చూస్తున్నట్టు కొంచెం తక్కువ వేసుకోండి. రెండు గ్లాసులు వేసుకున్నారనుకోండి రైస్ అంత విడివిడిగా రాదు, అందుకే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వరకు ఉంచుకోండి. మూడు విజిల్స్ అయిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత నేను కుక్కర్ పైన మూత తీసుకొని ఈ రైస్ని ఇలా విడివిడిగా చేసుకోవాలి. మీరు అలా కుక్కర్లో ఉంచేసుకున్నారనుకోండి కేక్ లాగా ఫామ్ అయిపోద్ది. అందుకే వేడిగా ఉన్నప్పుడే ఇలా విడివిడిగా చేసేసుకోండి, అప్పుడు కేక్ లాగా ఫామ్ అవ్వదు. అండ్ మనకి ఈ tomato rice కూడా విడివిడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు టమాటోలు తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు టమాటోలు తీసుకున్నాను. టమాటోలు మీరు పేస్ట్ చేసి వేసిన కన్నా, లేదనుకోండి ముక్కలు కట్ చేసుకొని వేసిన కన్నా, ఇలా గ్రేట్ చేసుకొని వేసుకున్నారనుకోండి పైన తొక్క కూడా పూర్తిగా పోతుంది, ఓన్లీ గుజురు మాత్రమే వస్తుంది. అండ్ ఆ గుజురు కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వదండి. అంటే మనం మిక్సీలో చేసాం అనుకోండి మరీ మెత్తగా అయిపోద్ది పేస్ట్, అలా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉంటుందన్నమాట. అండ్ తొక్క కూడా హ్యాపీగా మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన వాళ్ళు ఏమవుతుందంటే రైస్ ముద్దగా అవదండి, ఎందుకంటే విడివిడిగా ఉంటుందన్నమాట. మరి పేస్ట్ లాగా చేసేసుకున్నారనుకోండి మిక్సీలోని అది ముద్దగా అయిపోద్ది రైస్, అందుకే ఇలా చేసుకోండి బాగుంటుంది. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఆలూని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో వేసుకోండి. నీటిలో వేసుకున్నారు అనుకోండి నల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఆలు అంతా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఒక నిమిషం తర్వాతే మీరు కొంచెం పసుపు, అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, ఈ ఆలు సరిపోనంత అనమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయినా వన్ టీ స్పూన్ అయినా కారం వేసుకొని ఈ ఆలు క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు తెలుస్తుందండి ఆలు పైలేరు అనేది క్రిస్పీగా కనిపిస్తుంది. అప్పుడు మీరు ఈ ఆలు అంతా తీసుకొని ఒక గిన్నెలైనా ప్లేట్లైనా వేసేసుకోండి. కడాయిలో ఆయిల్ మాత్రం అలా ఉంచండి, ఓన్లీ ఆలు మాత్రమే తీసుకోండి. సో ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ శనగపప్పు వేసుకొని ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే ఒక పిడికిడి కరివేపాకు, కొంచెం అంటే ఒక వన్ టీ స్పూన్ అల్లంని గ్రేట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, బట్ అల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే మనం tomato గ్రేట్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, అదంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపు అంటే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక one and half teaspoon ఉప్పు వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, tomato అంతా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. కారం వేసాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మనం ఆల్రెడీ బాయిల్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ రైస్ అంతా వేసేసుకోవాలి. అలాగే ఈ ఆలు కూడా మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఆలు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ tomato అంతా రైస్కి బాగా పట్టాలన్నమాట. అప్పటి వరకు మీరు చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రైస్ కూడా క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లాస్ట్లోని కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది డిఫరెంట్ స్టైల్లో tomato aloo rice. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ట్రై చేయండి. ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.